Hello friends, Brahmamudi serial May 20 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రాజ్కి కావ్య గురించి చెప్పి ఎలాగైనా కావ్య మీద కోపం తెప్పించాలని రుద్రాణి ప్లాన్ వేస్తుంది. రుద్రాణి ప్లాన్ అయితే ఫలించదనమాట. అండ్ అలాగే కావ్యని దగ్గర చేయడానికి ఇందిరాదేవి గారు అపర్ణ కలిసి ప్లాన్ వేస్తారనమాట. అది కూడా బెడిసి కొడుతుంది. మరి కావ్య ఇంప్రెస్ అవుతుందా లేదా అనేది ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాజు ముందు కావ్యని ఎలాగే నిరికించాలని చెప్పి రుద్రాణి అనుకుంటుంది. తన రూమ్లో రాజు కావ్య పెళ్లి ఫోటోలు, కావ్య పెళ్లి ఫోటోలో ఒక భాగం చింపి బెడ్పై పెడుతుంది. ఆ ఫోటోలు రాజు చూసేలా ప్లాన్ చేస్తుంది. కానీ అక్కడ రాజు కావ్య పెళ్లి ఫోటోలు బదులుగా స్వప్న ఫోటోలు, మోడర్న్ ఫోటోలు ఉంటాయి అనమాట. మోడర్న్ డ్రెస్లో ఉన్న ఫోటోలు ఉంటాయి. అసలైనా మీరు ఎంత తెగించారు, సిగ్గు లేకుండా మీ కోడల ఫోటోలు ఎవరికి పడితే వాళ్ళకి ఎలా చూపిస్తారంటే రుద్రాణికి ఇచ్చి పడేస్తుంది స్వప్న. రుద్రాణి మీద వేసుకుంటుంది స్వప్న. ఇంకా ఆఖరికి మీ కోడలని కూడా చూడకుండా నా పరువును బజార్ పాలు చేస్తారా అని అత్తపై అరుస్తుందనమాట. ఆ ఫోటో నేను పెట్టలేదని రుద్రాణి చెప్తుంది. అంటే వేరే ఫోటో పెట్టారా అని స్వప్న అంటుంది. అసలు నేను ఏ ఫోటో పెట్టలేదు, అది ఇక్కడికి ఎలా వస్తుందో నాకు తెలియదు, నన్ను వదిలి అని చెప్పి రుద్రాణి పారిపోతుంది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత స్వప్న మనసులో అనుకుంటుంది అనమాట, నా చెల్లెల్ని ఇరికించాలనుకున్నావు కానీ చివరికి నువ్వే రాజు దగ్గర ఇరుక్కున్నావు అని స్వప్న అంటుంది. ఇంకా రుద్రాణి రూమ్ నుంచి రాక్క బయటకు వస్తాడు రాజు. రెస్ట్ తీసుకున్నావా అని అడగగానే అతన్ని వెటకారంగా అడుగుతాడు అపర్ణ ఇంద్రాదేవి. ఆ రెస్ట్ తీసుకునేలా ఉందో రూము, డిస్టర్బ్ చేసేలా ఉందని రాజు చెప్తాడనమాట. సరేలే కానీ కళావతిని లవ్ చేసే విషయంలో సీరియస్గా ఉన్నావా లేదా అని రాజుని అడుగుతుంది అపర్ణ. సీరియస్గా లేకపోతే ఇక్కడ దాకా ఎందుకు వస్తానమ్మా, వంట రాకపోయినా ఎందుకు బిల్డప్ ఇస్తానని రాజు అంటాడు. కానీ ఫస్ట్ స్టెప్ ఫెయిల్ అయిందని అంటాడు అనమాట. ఫెయిల్ అయిందని ఫీల్ అయితే ప్రయోజనం ఉండదు, నీ వెనక మేమున్నాము అని చెప్పి రాజుకు సపోర్ట్ చేస్తుంది ఇందిరాదేవి నానమ్మ. సరేలే కానీ మీకు రాజుకు గిఫ్ట్ తీసుకురమ్మని తెచ్చావా అని రాజుని అడుగుతారనమాట. తెచ్చానమ్మా, రెడ్ రోజుతో పాటు కావ్యకు పట్టు చీర కూడా గిఫ్ట్గా తీసుకొచ్చాను అంటే, ఓ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఎవరైనా పట్టు చీర తీసుకొస్తారా అని ఇందిరాదేవి గారు క్లాస్ పిక్తారు అనమాట. ఏ అమ్మా, తన చీరలు అంటే ఇష్టం కదా, తనకి నా ఇష్టమైన రంగు చూడండి చాలా బాగుంది అంటుంది. అవును అత్తయ్య చాలా బాగుంది అని అపర్ణ కూడా అంటుంది. అమ్మాయిని పడేయాలనుకున్నప్పుడు ఇష్టమైనవి తీసుకొస్తే సంతోషపడతారు, అదే థ్రిల్ అయ్యే తీసుకొస్తే అని ఇందిరాదేవి అనగానే మనకు పడతారని రాజు అంటాడనమాట. థ్రిల్ అయ్యే గిఫ్ట్ కావ్యకి ఏమి ఇవ్వాలని రాజు ఆలోచిస్తూ ఉంటాడు. నా దగ్గర గిఫ్ట్ ఉందని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇప్పుడు ఎలాగమ్మా ఇప్పుడు ఇంకోటి ఏమి తేవాలి అంటే, నువ్వు ఇలా చేస్తావని చెప్పి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తావని తెలిసే నేను ఇంకో డ్రెస్ తీసుకొచ్చానని చెప్పి రాజు చూపిస్తుంది ఇందిరాదేవి. అది బ్లాక్ కలర్లో ఉన్న షార్ట్ గౌన్ అనమాట. డ్రెస్ చూడగానే కాస్తంత అతిగా ఉందని రాజు అంటాడు. లేడీస్ వాంట్స్ that అతి అంటూ పంచులు వేస్తుంది ఇందిరాదేవి. ఈ రోజుల్లో అమ్మాయిలు పద్ధతిగా ఉండే అబ్బాయిలను ఇష్టపడటం లేదు, విలన్ వేషాలు వేసే గొడవలు పెట్టుకునే అబ్బాయిలని ఇష్టపడుతున్నారు. నేను నీకెలా తెలిసి మీకు అంటే నేను వెబ్ సిరీస్లో చూశాను అంటుందన్నమాట. మీ వెబ్ సిరీస్ నాలెడ్జ్ నాపై ప్రయోగిస్తున్నావా, మీ మనవరాలు ఓటీటీలో కనిపించేలా అమ్మాయి కాదని రాజు అడుగుతాడు. నేను చెప్పింది బ్లైండ్గా ఫాలో అయిపో, ఖచ్చితంగా కావ్య ఇంప్రెస్ అవుతుందని చెప్పి ఇందిరాదేవి గారు అంటారు. సరే అని రాజు కూడా కన్విన్స్ అయిపోయి, ఈ ప్లాన్ ఏం తేడా కొట్టదు కదా అని ఇందిరాదేవిని అడుగుతుంది అపర్ణ.
అక్కడ ఏం జరిగిందో నేను చెప్తాను, నువ్వు వింటూ ఉండు అని చెప్పి ఇందిరాదేవి గారు చెప్తారనమాట. ఇందిరాదేవి గారు ఇచ్చిన గిఫ్ట్ ఫ్లవర్ బొకే తీసుకొని కావ్య రూమ్లోకి వెళ్తాడు రాజు. అదేంటి మీరు నా గదిలోకి ఎందుకు వచ్చారని, ఇంట్లో అందరూ ఉండగా గదిలోకి రావడం కరెక్ట్ కాదు కదా అని రాజుని అడుగుతుంది కావ్య. మీరు వద్దన్నా మీ ఇంటికి వచ్చినందుకు మీకు ఇంకా కోపం పోలేనట్లుంది కదా, అందుకని మీకు గిఫ్ట్ తీసుకొచ్చాను, ఇవ్వాలని వచ్చాను అని చెప్పి తను తీసుకొచ్చిన డ్రెస్ కావ్యకి ఇస్తాడు. ఇదేంటి పట్టుచీర కాకుండా మోడర్న్గా ఉండాలని డ్రెస్ తీసుకొచ్చానని కావ్యతో అంటాడనమాట. అవునా, నాకు మోడర్న్ డ్రెస్ అంటే చాలా ఇష్టం అని కావ్య అంటుంది. రాజు తెచ్చిన డ్రెస్ చూసి ఫిదా అయిపోయి చూడటానికి చాలా బాగుంది బాగుందని అంటుంది అనమాట. అయితే మీరు ఒకసారి డ్రెస్ వేసుకొని చూపించండి అని కావ్యని బతిమలాడతాడు రాజు. ఇప్పుడు వద్దు అని చెప్పి ఒప్పుకుంటుంది అనమాట కావ్య. రాజు తెచ్చిన డ్రెస్ తీసుకొని అతని ముందే వేసుకొని వస్తుంది అనమాట. మోడర్న్ డ్రెస్లో కావ్యం చూసి ఫ్లాట్ అయిపోతాడు రాజు. ఈ డ్రెస్లో నిండు చందమామ అంత అందంగా ఉన్నారని కావ్యతో చెప్తాడనమాట రాజు. ఇంకా కావ్య నాకు చేసుకుంటాడు, ఇద్దరు కలిసిపోయారని కలలు కంటే ఇదంతా ఇందిరాదేవి గారు అపర్ణ వాళ్ళ కోడలికి చెప్తున్నారు. గదిలోకి వెళ్ళాక ఏం జరిగింది, అసలు జరిగింది వేరేది ఉంటుంది అనమాట. కలవరిస్తూ చప్పట్లు కొడుతూ ఉంటుంది అనమాట ఇందిరాదేవి. అపర్ణ అత్తయ్య అత్తయ్య మీరు కలవరించి కళ్ళ నుంచి బయటికి రండి అని పిలుస్తుంది అనమాట. నా కలే నిజమవుతుంది, ఇప్పుడు చూడు ఇద్దరు చిలగా గోరింకల్లా సంతోషంగా కిందకు వస్తారని ఇందిరాదేవి అంటుంది. కానీ అటు చూస్తే రాజు ఒక్కడే నీరసంగా హాల్లోకి వస్తాడనమాట. ఏంటి మనోడా నా ప్లాన్ సక్సెస్ అయిందని రాజుని అడుగుతుంది అనమాట వాళ్ళ నానమ్మ. మేము ఇచ్చిన గిఫ్ట్ కావ్యకి నచ్చిందా అని అపర్ణ అంటుంది. లోపల పెద్ద అద్భుతం జరిగింది, ఏం జరిగిందో చూడండి, పైకి చూడండి అని చెప్పి కళ్ళకు కట్టినట్లుగా అక్కడ జరిగిందంతా చూపిస్తాడు. తను రూమ్కి వచ్చిన రాజుపై విరుచుకుపడుతుంది. అసలు ఎందుకు వచ్చారు మీరు, ఏంటి డైరెక్ట్గా నా రూమ్లోకి ఎందుకు వచ్చారని చిరాకుగా అడుగుతుంది అనమాట. అదేంటి ఒకప్పుడు మీరే కదా నన్ను ఈ రూమ్లో తీసుకు, అప్పుడు వేరు ఇప్పుడు వేరు, వేరేం లేదు మీకు గిఫ్ట్ ఇవ్వాలని వచ్చానని రాజు అంటాడు అనమాట. సరే దాన్ని తీసుకొచ్చిన డ్రెస్ కావ్యకి ఇస్తాడు. ఏంటిది అని రాజు అడుగుతుంది కావ్య. ఓపెన్ చేసి మీరు థ్రిల్ అవుతారని చెప్పి రాజు చెప్తాడు. ఈ డ్రెస్ వేసుకుంటే ఇంకా బాగుంటుందని రాజు అంటాడు. ఆ డ్రెస్ ఓపెన్ చేసిన కావ్య రాజు వైపు కోపంగా చూసింది. ఏంటి డ్రెస్ నచ్చలేదని కావ్యని అడుగుతాడు. కావ్య చేతిలో నుంచి ఆ డ్రెస్ తీసుకోవాలనుకుంటాడు రాజు. కావ్య అతన్ని కొట్టడానికి వస్తుందన్నమాట. భయంతో పారిపోయి ఆ రూమ్ నుంచి పారిపోయి వస్తాడు రాజు. అసలు మీ ప్లాన్ మొత్తం తేడా కొట్టిందని ఇందిరాదేవి గారిపై కోప్పడతాడు రాజు వాళ్ళ నానమ్మ మీద. మా మనవరాల గురించి అంతా మాకు తెలుసు అంటూ స్టేట్మెంట్స్ ఇచ్చేశారుగా, ఇదేనా మీకు తెలిసింది అని వైరవుతాడు. నా ప్రయత్నాలు నాకు చెప్పాను కదా, మీరు ఓటీటీలో చూసిన అమ్మాయి కాదని, సోమవారం మొదలు పెడితే ఆదివారం దాకా పూజలు వ్రతాలు చేసుకునే టైప్ అని, అందుకే మీరేం చేయొద్దు, నా ప్రయత్నాలు నాకు చేసుకొని ఇవ్వండి, ఇలాంటి చెత్త ఐడియాలు ఇచ్చి కళావతి చేతిలో నన్ను ఇంకా బలి చేయొద్దు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అనమాట రాజు. బెడ్పై కావ్య ఫోటో పెడితే స్వప్న ఫోటో ఎలా వచ్చిందా అని రుద్రాణి తెగ ఆలోచిస్తుంది అనమాట. అప్పుడే రుద్రాణికి యామిని ఫోన్ చేస్తుంది. రాజుకు ఫోటో చూపించారా అని రుద్రాణి అడిగితే యామిని చూపించానని, ఆ ఫోటో చూడగానే రాజు థ్రిల్ అయ్యాడని రుద్రాణి అంటుంది. అయితే ఈ పాటికి నన్ను మోసం చేస్తావంటూ కావ్యని రాజు తిట్టుంటాడు కదా అని రుద్రాణిని యామిని అడుగుతుంది అనమాట. తిట్టాడు కానీ కావ్యని కాదు నన్ను అని రుద్రాణి చెప్తుంది అనమాట. విని యామిని షాక్ అవుతుంది. అదేంటి మిమ్మల్ని ఎందుకు తిట్టాడు, అంటే నేను నా బెడ్రూమ్లో కావ్య ఫోటో పెడితే అక్కడికి నా కోడలు స్వప్న మోడర్న్ డ్రెస్లో ఉన్న ఫోటో వచ్చింది అని జరిగింది చెప్తుంది అనమాట రుద్రాణి. ఇంకా మీరు ఏది ఒక ప్లాన్ కూడా సరిగ్గా చేయలేరు అని చెప్పి రుద్రాణి తిడుతుంది అనమాట యామిని. మనం ఒకరినొకరు తిట్టుకోవడం మానేసి నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచించు అని యామినితో అంటుంది రుద్రాణి. ఆ ఇంట్లో కావ్యకు అత్త మామయ్య, తాతయ్య, నానమ్మ అందరూ ఉన్నారు. అత్త కొడుకు ఏమయ్యాడు? అదే ప్రశ్న రాజు అడగమని రుద్రాణిని రెచ్చగొడుతుంది అనమాట యామిని. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేక కావ్యతో పాటు ఇంట్లో వాళ్ళందరూ ఏమీ చెప్పలేరు, తలదించుకుంటారని యామిని అంటుంది. ఇప్పుడు రాజు తమ కొడుకు అన్న నిజం బయటపెట్టలేక, కావ్య తమ కోడలు ఎలా అయిందో చెప్పలేక అందరూ తెల్లమొహాలు వేస్తారని చెప్పి యామిని అంటుంది. అబ్బా ఎంత మంచి ప్లాన్, నీ ప్లాన్ అదిరిపోయిందని చెప్పి రుద్రాణి తెగ సంతోషపడుతుంది అనమాట. కావ్య ఇంక ఈరోజు నీ కథ ముగిసిందని చెప్పి యామిని అనుకుంటుంది. ఇంకా రాజును హట్ చేసి ఇంట్లోంచి పంపించేసిన కావ్యకి ఇంద్రాదేవి, అపర్ణ క్లాస్ పీకుతారనమాట. ఏంటి ఏం చేస్తున్నావు, నన్ను నేను రాజు ప్రేమిస్తుంటే అతన్ని ఎందుకు దూరం పెడుతున్నావు అని నిలదీస్తారనమాట. మీరు చేస్తున్న పనుల వల్ల నాకు భయం వేస్తుంది అమ్మమ్మ, కావాలని మేము రాజు గతం గుర్తు చేయడం లేదు కదా అని అపర్ణ అంటుంది. ఆయన మనతో కలిసి ఉంటే రాజు మనతో కలిసి ఉంటే వాడంతట వాడే గతాన్ని గుర్తు చేసుకునే అవకాశం ఉంటుంది కదా అని వాళ్ళ నానమ్మ అంటారనమాట. రిసార్ట్లో కూడా గతంలో ఏం జరిగిందో చెప్పబోతే రాజు ఆయన హాస్పిటల్ పాలయ్యాడని చెప్పి కావ్య చెప్తుంది. మళ్ళీ రాజుకు అలాంటి పరిస్థితి తీసుకురానని అంటుందన్నమాట. అదేంటి నిన్న రాత్రి మీ తాతయ్య ముందు ఒప్పుకున్నావు కదా, మళ్ళీ ఈ ట్విస్ట్ ఏంటి అని కావ్యని అడుగుతుంది అపర్ణ. ఆయన నా దగ్గరికి వచ్చి ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తే కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నేనే మీ భార్యను అని ఎక్కడ చెప్పేసేలా ఉన్నానని చెప్పి కావ్య అంటుంది. కావ్య అలా మాట్లాడేసరికి అపర్ణ కోపం పట్టలేక, దేవుడా దీన్ని మర్డర్ చేయకుండా ఉండే సహనాన్ని నాకు ఇవ్వయ్యా అని చెప్పి అపర్ణ అంటుంది. ఏంటత్తయ్య టీవీలో పేపర్లో చూపించినట్లు చంపేస్తారా అని అపర్ణతో వెటకారంగా అడుగుతుంది. ఏంటి నన్ను అంత శాడిస్ట్ లిస్ట్లో జంప్ చేసావా, ఏనాడని నేను అలా చూసానా అనడం అని కావ్యని అడుగుతుంది అపర్ణ. మరి మీరే కదా అత్తయ్య మర్డర్ చేస్తా అంటున్నారు అంటే ఇంకా కావ్య ఒప్పుకోకపోవడంతో సరేలే ఈసారి రాజు వైపు నరుక్కుంటూ రావాలని ఫిక్స్ అవుతారనమాట. నరుక్కుని రావడం ఏంటి అత్తయ్య, నరుక్కుని రావడం అంటే అటువైపు నుంచి ప్లాన్ చేస్తామని చెప్పి అనుకుంటారనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే యామిని జనాభా లెక్కలు మంచిగా ఒక అతన్ని పంపిస్తుంది. దాన్ని రాజు ముందు కావ్య వాళ్ళకి ఏమవుతుందో తెలియాలన్నమాట. అది ప్లాను. ఇంక ఈ ప్లాన్తో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తికమక పడిపోతారు అనమాట, కావ్య ఎవరికి వాళ్ళ ఇంటికి ఏమవుతుందో చెప్పలేక. ఇంక ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇదేనండి. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో కావ్య ఏమవుతుంది, ఎలా అవుతుంది, రాజు ముందు నిజం బయటపడుతుందా లేకపోతే దాచిపెడతారా, ఎలా కవర్ చేస్తారా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడ అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.